హాయ్ అండి, నమస్తే. Welcome to lucky lakshith channel. ఈరోజు నా మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు ఎలా గడిచిందో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ముందుగా మార్నింగ్ లెగిసిన వెంటనే ఇంకా ఫేస్ వాష్ చేసుకున్నాక హాట్ వాటర్ తాగడం అయితే అలవాటు చేసుకున్నానండి. ఇంతకుముందు ఎలాంటి అలవాటు లేదు. ఈ హాట్ వాటర్ తాగిన నుంచి నా డే అనేది ఫ్రెష్గా స్టార్ట్ అవుతుందన్నమాట. వంటికి కూడా చాలా బాగుంటుంది. అందుకనేసి హాట్ వాటర్ తాగుతున్నాను. ఇంకా హాట్ వాటర్ తాగేసి ఇల్లు తుడిచేసి బట్టలు ఉతికేసి స్నానం చేసేసి బట్టలు పట్టుకొని మేడ పైకి వచ్చాను. ఇంకా నేను వచ్చేసరికి మా ఓనరాలు బట్టలు అయితే ఆరపెట్టేశారు. ఆవిడే ఎప్పుడో ఆరపెడుతుంది కాబట్టి వైరు మొత్తం మీద ఆరేసుకుంటుంది. నేను ఏదో స్పేస్ ఉంటే ఆ స్పేస్లోనే ఆరపెట్టేసుకుంటాను. ఇంకా మిగతావి ఏవైనా ఉంటే గోడ పైన వేసుకుంటాను. మరి తప్పదు, ఎందుకంటే వాళ్ళు డైలీ వేయరు అనమాట బట్టలు. ఎక్కువ వైర్లు నేనే యూజ్ చేస్తాను. పిల్లలు ఉన్నారు కాబట్టి రోజు ఉతకడం అవుతూ ఉంటుందన్నమాట బట్టలు. అందుకనేసి ఇంకా బట్టలన్నీ ఆరపెట్టేసిన తర్వాత ఇంకా పూజ చేసుకుంటానని పువ్వులు అయితే తీసుకుంటున్నాను. నేనైతే ఎక్కువగా పువ్వులు బయట నుంచే తెచ్చుకుంటానండి. ఎందుకంటే వాళ్ళు వచ్చినవి కదా, ఎక్కువగా పూజకు వాళ్ళే యూజ్ చేస్తుంటారు. ఎక్కువ పువ్వులు చెట్లుకుంటేనే నేను తీస్తాను. ఇప్పుడు కూడా పెద్దగా ఇంట్లో పువ్వులు లేవు, అందుకని చెప్పేసి కొద్ది పువ్వులు అయితే తీసుకుంటున్నాను. మల్లి చెట్టు ఎప్పుడో ఉడిచారు కానీ ఒకటో రెండో అవుతాయండి. స్మెల్ అయితే సూపర్గా ఉంది. అదైతే తల్లో పెట్టేసుకొని మిగతా పువ్వులు అయితే పూజ కోసం అనేసి కోసుకుంటున్నాను. నేను ఎక్కువగా బయట తెచ్చుకున్నవే ఒక టెన్ డేస్ వరకు ఉంచుకుంటాను అనమాట ఇంట్లోన. ఎప్పుడో లేనప్పుడు ఇలా తీస్తూ ఉంటాను. ఇంకా ఫ్రంట్కి అయితే మా ఓనర్ ఆవిడ ఒక తులసి మొక్క ఇంకా పోమోగ్రానైట్ మొక్క కూడా ఉడిచారు. రెండు ఒక గోళంలో ఉంటే మంచిది అని చెప్పేసి ఇంకా దానికైతే చిన్న చిన్న మొగ్గలు కూడా వేసేసాయి. మరి పెద్ద కాయలు అవుతాయో లేదో నాకు తెలియదు కానీ ఇప్పటికైతే మొగ్గలు అయితే వేసేసాయి అనమాట. అంతకుముందే నేను ఫ్రంట్కి ఒక మనీ ప్లాంట్ కూడా ఉడిచాను అనమాట. ఒకవేళ దానిమ్మ కాయలు కనుక అయినట్లయితే మీకు ఖచ్చితంగా చూపిస్తాను, చూడండి. పువ్వులు అయితే వచ్చేసాయి కూడాను. ఇంకా మనీ ప్లాంట్ గ్రోత్ అవుతుంది కదా అనేసి గ్రిల్కి అయితే అలా తిప్పాను తీగలు, కానీ అది ఎందుకో మరి ఎండిపోయినట్టు అయిపోయింది. కానీ చివర్లకి మాత్రం ఆకులు పచ్చగానే ఉన్నాయి, అందుకనేసి గ్రోత్ అవుతుంది కదా అనేసి అది అలా ఉంచేసాను. చూడండి ఎంత పచ్చగా ఉంది, అందుకే అలా ఉంచేసాను. ఇంకా కిందకైతే వచ్చేసి పూజ చేసుకొని బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేస్తున్నాను. నేనైతే ఎక్కువగా బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ రైస్ తినడమే నాకు ఎక్కువ ఇష్టం అండి. కానీ ఇప్పటి పిల్లలు రైస్ కంటే కూడా టిఫిన్లే ఎక్కువ తింటారు. మా పిల్లలు అయితే మాకు టిఫినే చేయి మమ్మీ అనేసి అడుగుతూ ఉంటారనమాట. అందుకే నైట్ దోశ పిండి ఉంటే వాళ్ళ కోసం అనేసి దోశలు అయితే వేసేస్తున్నాను. సమ్మర్ హాలిడేస్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కదండి, పిల్లలకి స్కూల్స్ ట్యూషన్స్ ఇంకా ఓపెన్ అవ్వలేదు కాబట్టి వాళ్ళు లేట్గానే లెగుస్తారనమాట. ఇంకా వాళ్ళు లేచేసి స్నానం చేసేసరికి నేనైతే దోశలు వేసేస్తానని చెప్పేసి దోశలు అయితే వేసేస్తున్నాను. ఇంకా స్కూల్లే కానీ ఉంటే ఇప్పటికీ వంట కూడా కంప్లీట్ అయిపోతుందనమాట. ఎందుకంటే మార్నింగ్ వెళ్ళేటప్పటికే వాళ్ళకి క్యారేజీలు ఇచ్చేయాలి కనుక.
సమ్మర్లోనే కొద్దిగా <laughs> రిలీఫ్గా ఒక అరగంట గంట ఎక్కువ టైం పడుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. పడుకున్నా కూడా రిలీఫ్గా ఉంటుంది, ఎందుకంటే క్యారేజీలు ఉండవు, స్కూలు ట్యూషన్ ఉండదు కాబట్టి మనకు కూడా ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇంకో పక్క దోశలు వేస్తూ ఇంకో పక్క అయితే పాలు వేడి చేసుకుంటున్నాను. మా ఆయన నైటే పాలు తెచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. ఇంకా అవి మార్నింగ్ నేను లేచేసి ఫస్ట్ ఫ్రిడ్జ్లో పాలు తీసే బయట పెడతాను. పూర్తిగా కూల్ తగ్గిన తర్వాతే పాలు వేడి చేసుకుంటాను, లేకపోతే లేట్గా మరుగుతాయి. ఇంకా చాలా టైం మరగడం వల్ల మనకి గ్యాస్ కూడా వేస్ట్ ఎక్కువ అయిపోతుందండి. అందుకని చెప్పేసి అలా చేస్తాను. ఇంకా దోశలు వేసేసిన తర్వాత ఇటుపక్క అన్నం ఎసరు పెట్టుకుంటాను. ఫస్ట్ అయితే దోశలు కంప్లీట్ అవ్వాలి కదా, వాళ్ళు ఒకరు ఒకరు తినేసరికి నేను వన్ బై వన్ దోశలు అయితే వేసుకుంటున్నాను అనమాట. దోశ ప్యాన్కి ఫస్ట్ ఆయిల్ రాసి దోశ వేస్తే పర్ఫెక్ట్గా రావట్లేదు, అందుకని చెప్పేసి దోశ వేసేసి పైనే ఆయిల్ వేస్తున్నాను. కొద్దిగా క్రిస్పీగా టేస్ట్గా కూడా వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడైతే దోశలు అయిపోయిన తర్వాత అన్నం ఎసరు పెట్టుకోవడానికి ఎసరు అయితే తీసుకున్నాను. నేను ఎప్పుడు రైస్ వండినా కూడా ఫస్ట్ ఎసరు వేడి చేసుకుంటానండి. నీళ్ళు అయితే మరిగిన తర్వాతే బియ్యం కడిగేసి వేస్తాను. అలా అయితేనే రైస్ అనేది బాగా వస్తుందన్నమాట. ఇంకా అందులోన మేము తినేది రేషన్ రైస్ కనుక విడివిడిగా రావాలంటే ఫస్ట్ వాటరే బాయిల్ చేసుకోవాలి. నేను ఇంతకుముందు నార్మల్ రైసే తినేవాళ్ళమండి, కానీ మాకు ఒకరు చెప్పారు రేషన్ రైస్ పాలిష్ ఉండదు కాబట్టి హెల్త్కి మంచిది, అవే యూజ్ చేయండి బాగుంటుంది అని చెప్పారు. అప్పటి నుంచి అయితే రేషన్ రైసే వాడుతున్నాను. కానీ ఈ రేషన్ రైస్లో ఎక్కువగా ధాన్యము రాళ్ళు ఉంటాయి కాబట్టి అవన్నీ ఏరుకోవాలి. ఫస్ట్ ఏరి పెట్టేసుకుంటే బెస్ట్. కాకపోతే నేను అప్పటికప్పుడే ఏరుతానమాట. అంటే ఎన్ని మనము గ్లాసులు పెట్టుకుంటామో రైస్ అంతవరకే ఏరేసి ఫ్రెష్గానే పెట్టుకుంటాను. ఇంకా నేను ఇడ్లీలు చేసేటప్పుడు కూడా ఇలా బియ్యపు రవ్వనే యూజ్ చేస్తానండి. ఇవైతే ఏరేసి కడిగేసి మిల్లుకి ఇచ్చేసుకుంటాను. చిన్న రవ్వ వస్తుంది కాబట్టి ఇడ్లీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలా ఏరుకున్న తర్వాత వీటిని అయితే ఒక రెండు మూడు సార్లు కొద్దిగా అందులో ఉప్పు వేసుకొని కనుక కడిగేసుకొని మనం రైస్ వండుకుంటే రైస్ అనేది వైట్గా వస్తుందన్నమాట. బయట మనకి హోటల్లో దొరికే రైస్ లాగా వైట్గా వస్తుంది. అందుకనేసి నేను ఎక్కువగా రాళ్ళు ఉప్పును వేసుకొని కడిగేసుకుంటాను. ఇలా కడిగేసుకొని రైస్ వేసుకొని ఒకవేళ ఎసరు సరిపోకపోతే అప్పుడు కొద్దిగా ఎసరు కూడా వేసుకుంటాను. రేషన్ నుంచి రైస్ తెచ్చుకునేటప్పుడే ఎక్కువగా అమ్మే చేసేసి ఇచ్చేస్తుంది అనమాట నాకు. ఒక్కోసారి ఇవ్వకపోతే ఇలా నేను ఏరుకుంటాను. ఇంకా అవి అయిపోయిన తర్వాత మా బాబు అయితే ఎగ్స్ తెచ్చాడు. వాడికి ఒక స్ట్రే తెచ్చి అని చెప్తే షాప్ తీయలేదు మమ్మీ అనేసి ఒక ఫిఫ్టీ రూపీస్ ఎగ్స్ అయితే తీసుకొచ్చాడు. స్ట్రే తెచ్చుకుంటే ప్రాబ్లం ఉండదండి. మనం ఎప్పుడు వండుకోవాలనుకున్నా పిల్లలకి బాయిల్ చేసి ఇవ్వాలన్నా ఇంకేదైనా చేయాలన్నా బాగుంటుంది, ఇంట్లోనే ఉంటాయి అందుబాటులోన అనేసి. కానీ ఈరోజు అలా అవ్వలేదు. ఇంకా ఒక ఎగ్ అయితే సెవెన్ రూపీస్. ఎప్పుడు రేట్ పెరుగుతుందో ఎప్పుడు రేట్ తగ్గుతుందో తెలియదు కదా, అందుకనేసి స్ట్రే తెచ్చి ఉంచుకుంటే ప్రాబ్లం ఉండదు అనేసి నేను ఎక్కువగా స్ట్రేనే తెస్తాను. కానీ ఈరోజు అవ్వలేదు, షాప్ తీయలేదని చెప్పేసి.
ఇంకా ఎగ్స్ వాటర్లో వేసి కొద్దిగా ఉప్పు వేసేసి పక్కన పెట్టేసి చారుకు అయితే చింతపండు నానపెట్టుకున్నాను. మేము చింతపండు లాస్ట్ ఇయర్ది ఇంకా యూజ్ చేస్తున్నామండి. అదైతే ఉప్పు వేసేసి అడిచేసి ఉంచుతాం కదా, అందుకే ఎక్కువ బ్లాక్గా అయిపోతుంది అనమాట చింతపండు. ఇంకా పాలు మరిగిపోయిన తర్వాత పాలు దించేసి అటుపక్క చారు పెట్టుకున్నాను. చారు పెట్టేసుకొని గుడ్లు కూర కోసం అనేసి ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. నార్మల్గా గుడ్లు కర్రీకి ఉల్లిపాయలు ఎక్కువగానే ఉంటేనే గ్రేవీ అనేది వస్తుంది. ఇంకా పచ్చిమిర్చి అంటారా, పిల్లలకి పచ్చిమిర్చి వేస్తే ఇష్టం ఉండదు, కానీ కొన్ని కర్రీస్కి పచ్చిమిర్చి వేయకపోతే అస్సలు బాగోదు. అందుకనేసి పచ్చిమిర్చి కట్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇంతలోపు రైస్ ఉడికిపోతే రైస్ అయితే పక్కన పెట్టేసి ఇంకా ఎగ్స్ ఆల్రెడీ వాటర్ వేసి ఉంచాను కదా, అవి పెట్టుకున్నాను స్టవ్ పైన. అన్నం అయితే ఓర్చేసాను. నేను వంట స్టార్ట్ చేశానంటే స్టవ్ అయితే మరి బంద్ చేయనండి, వంట కంప్లీట్ అయిన దాకా తొందరగా ఫాస్ట్గా చేసేస్తాను. స్టవ్ బంద్ చేయకుండా వన్ బై వన్ వండేస్తాను అనమాట. ఇంతలోపు చారు మరిగిపోతే ఒక గిన్నెలో వేసేసి చారు కూడా పోపు పెట్టేసుకున్నాను. నేను ఎప్పుడు చారు చేసుకున్నా ఒక లోటాడు ఇంకా సగము వాటర్ వేసుకుని చారు చేసుకుంటానండి. అదే టూ డేస్ వస్తుందన్నమాట. ఎందుకంటే మార్నింగ్ ఈవినింగ్ టిఫినే ఉంటుంది కాబట్టి చారు ఎక్కువగా యూజ్ అవ్వదన్నమాట. సంవత్సరానికి ఐదు కేజీలు చింతపండు తెచ్చుకుంటేనే మాకు ఎక్కువ రోజులు వచ్చేస్తుంది. ఇంకా చారు అయిపోయిన తర్వాత ఉల్లిపాయలన్నీ కళాయిలో వేసుకొని పెట్టేసుకున్నాను. ఇంతలోపు ఎగ్స్ అయితే ఉడికిపోయేవి, వాటిని కూడా కొద్దిగా చల్లని నీళ్ళు అందులో వేసేసుకొని వాటి పైన ఉన్న పెంకులు అయితే తీసేసుకుంటున్నాను. కొన్ని పెంకులు అయితే మంచిగా వస్తాయండి, కొన్ని అయితే సరిగా రావు, గుడ్డే ముక్క ముక్కలు అయిపోతూ ఉంటుంది. ఇంకా అందులోనే మా బాబు వచ్చేసి నేను హెల్ప్ చేస్తాను మమ్మీ అన్నాడు. సరేలే చెయ్యి అని చెప్పాను, మరేం చేస్తాము, వాడికి ఎగ్స్ తింటావరా అని అంటే నేను తిన్నా అనేసాడు. అందుకనేసి అన్ని గుడ్లు కూడా కూరే వండేస్తున్నాను. ఇలాగా ఎగ్స్ వండే ముందు చాలామంది ఆయిల్లో ఫ్రై చేస్తారు, కానీ మా పిల్లలకి అలాగ ఇష్టం ఉండదండి. పైన తోలు వేరేగా కనిపిస్తూ ఉంటుందనేసి వాళ్ళు అలా వద్దనేస్తే పైన ఘాట్లు పెట్టేసి కర్రీ అయితే నేను వండుతాను అనమాట. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు పడిన గిన్నెలు అయితే తోమేశాను. నేను గిన్నెలు కూడా ఎప్పటికప్పుడే తోమేసుకుంటానండి. ఎందుకంటే అలా సింక్ నిండా గిన్నెలుండి పని అంతా అయిన తర్వాత తోమేసుకుంటామంటే అస్సలు నాకు అస్సలు నచ్చదు. ఇంకా కింద కూర్చొని తోముకోవడమే ఇంకా నాకు బాగా నచ్చుతుంది. కానీ ఇప్పట్లో అలాంటి సదుపాయాలు మరి లేవు కదా, అందుకే నాకైతే అప్పటి రోజులే బాగా నచ్చుతాయి. అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండేటప్పుడు కింద కూర్చొని కట్టెల పొయ్యి మీద వండుకునే వాళ్ళమే, కింద కూర్చొని గిన్నెలు తోముకుండే వాళ్ళం అనమాట. గిన్నెలు తోమడం అయిపోయింది. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయావని ఎగ్స్ వేసి ఉప్పు కారం అన్నీ రొటీన్గా వేసేసి కర్రీ అయితే చేసేసాను. వంటంతా కంప్లీట్ అయిన తర్వాత నేను మీషోలో ఒక డ్రెస్ తీసుకున్నానండి. అలాంటివి రెడీమేడ్ డ్రెస్సులు ఏవైనా తీసుకునేటప్పుడు ఖచ్చితంగా నేను మొత్తం కుట్లు అయితే వేసేసుకుంటాను. ఎందుకంటే ఒకటి రెండు సార్లు వేసేసుకుంటే సరి, ఇంకా కుట్లన్నీ ఈడిపోతాయి. లూజ్గా వేస్తారనమాట కుట్లు, అవి కరెక్ట్గా ఉండవు. అందుకనేసి నేను మళ్ళీ డ్రెస్ మొత్తం టాప్ టు బాటమ్ అన్నింటికి కుట్లు అయితే వేసుకుంటాను. నావే కాదు పిల్లలవైనా కూడా వేసుకుంటానండి. ఒకప్పుడు రిపేర్ బట్టలు కుట్టడానికి మిషన్లు ఉండేవి, కానీ ఇప్పుడు రిపేర్ బట్టలు కుట్టడానికి అసలు మనుషులే లేరు. అందరూ రెడీమేడ్ తీసుకోవడము, వాటిని ఇంట్లోనే మిషన్ పెట్టేసుకొని ఇలా కుట్లు వేసేసుకోవడం తప్ప నార్మల్గా చిన్న ప్యాంట్లు ఏవో చిరిగిపోయినవి కుడతామనేది అయితే అస్సలు లేదు. నేనైతే డ్రెస్కి కుట్లు అయితే వేసేసాను, కానీ వాడు ఇలా కుచ్చేలు ఇచ్చాడు ఫ్రంట్కి, ఆ కుచ్చులు కూడా ఊడిపోతున్నాయి. అందుకే అవన్నీ పూర్తిగా తీసేసాను. తీసేసి మళ్ళీ నేనే ఇది ఊడిపోకుండా ఉండేలాగా టైట్గా కుట్లు అయితే వేసేసుకున్నాను అన్నింటికును. కుట్లన్నీ వేసేసరికి ట్వెల్వ్ థర్టీ ఇంకా వన్ అయిపోయింది. ఇంకా ఆకలి కూడా వేసేస్తుంది అనేసి ఇవి కుట్లు వేసేసిన తర్వాత ఇంకా భోంచేయడానికి అయితే రెడీ అయిపోయాము. మా ఆయన వచ్చిన దాకా ఉండడానికి మా ఆయన త్రీకి వస్తారండి, అందుకనేసి మా ముగ్గురమే తినేస్తామన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే అప్పుడు ఒక్కదాన్ని కదా, నాకు ఒక్కదాన్ని తినాలనిపించకపోతే మా ఆయన వచ్చిన దాకా వెయిట్ చేసి అప్పుడు ఇద్దరం కలిసి తినేవాళ్ళమి. కానీ ఇప్పుడు పిల్లలు ఉంటారు కాబట్టి పిల్లలతో పాటే తినేస్తాను. వన్ వన్ థర్టీకి భోజనం అయితే కంప్లీట్ చేసేస్తామన్నమాట ముగ్గురుమును. పిల్లలు అంటారండి డాడీ వచ్చిందాక ఉందామా అందరం కలిసి తిందామని చెప్పేసి. కానీ ఇప్పుడు మళ్ళీ మూడుకి అలవాటు అయిపోయింది అనుకోండి పిల్లలకి, మళ్ళీ స్కూల్కి వెళ్ళాక వన్ థర్టీకి లంచ్ చేయాలంటే వాళ్ళకి ఆకలి అనిపించదు, పైగా హెల్త్కి కూడా మంచిది కాదు మూడు గంటల దాకా తినకపోతే. అందుకనేసి వద్దు అనేసి డైలీగా వాళ్ళ స్కూల్లో ఏ విధంగా ఆ ఏ టైంకి తింటారో ఆ టైంకే ఇంట్లో కూడా లంచ్ అయితే పెట్టేస్తాను అనమాట వాళ్ళకి. ఇంకా మార్నింగ్ ఏదైనా ఫుడ్ ఉండిపోతే అది నేనే తింటాను. మార్నింగ్ దోశలు వేసాను కదా, ఇంకా రెండు దోశలు ఉంచేశారు వాళ్ళు, ఆ దోశలు తిన్నాను అనమాట. తర్వాత రైస్ వేసుకున్నాను. ఇది నా మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ ఈ రోజుది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్కి subscribe చేసుకోండి.